ఇవి తెలుసుకోకపోతే మీరు చాలా నష్టపోతారు. 1. మంచితనం ఉండవచ్చు కానీ అమాయకత్వం ఉండకూడదు. మోసం చేసేవాడి కంటే మోసపోయేవాడిదే ఎక్కువ తప్పు. ఎందుకంటే మోసపోయేవాడు తెలివిగా ఉంటే ఆ మోసం జరగదు. 2. ఎదుటివారు చెప్పే తీయని మాటలకు పైపైన కనబడే మంచితనం ఆధారంగా వారు మంచివారు, నిజాయితీపరులు అని ఒక నిర్ధారణకు రాకండి. పరిస్థితులను బట్టి మంచివారు చెడ్డవారు అవుతారు, అలాగే చెడ్డవారు మంచివారు అవుతారు. కాబట్టి మీరు ఇబ్బందులో పడే అవకాశాన్ని ఎవరికీ ఇవ్వవద్దు. 3. మీ స్నేహితుడు ఎంత మంచివాడు అయినా స్నేహితుడిని గుమ్మం బయట ఉంచి మాత్రమే మాట్లాడండి, లేదా బయటకు వెళ్ళి మాట్లాడండి. మీరు లేనప్పుడు మీ ఇంట్లోకి వచ్చే అంత స్వేచ్ఛను మీ స్నేహితుడికి ఇవ్వవద్దు. ఈ సమాజంలో మీ కుటుంబ పరువును దిగజారుస్తుంది. 4. మీ రహస్యాలను మీ దగ్గర ఉంచుకున్నంతసేపు మాత్రమే వాటి మీద నిర్ణయం తీసుకునే అవకాశం మీకు ఉంటుంది. ఒకవేళ రహస్యాలు బయటకు వెళితే పరిస్థితులను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలా చేయకండి. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.